Hello guys, welcome back to our channel. మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భద్రాచలం వెళ్దామని చెప్పేసి మా ఆయన, నేను, మా కన్నయ్య ముగ్గురం కలిసి మంచిగా రెడీ అయ్యి రెడీ అయ్యి ఉన్నాము. కానీ మధ్యలోనే ఆగిపోవాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. ఎందుకు వెళ్లకుండా ఆగిపోవాల్సి వచ్చిందో ఈ వీడియోలో చెప్తా, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి, మీకే అర్థమవుతుంది. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఐదో నెలలో కానీ ఏడో నెలలో కానీ నిద్ర చేయడానికి పుట్టింటికి వెళ్తారు కదా. నేను అప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఐదో నెలప్పుడు. మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఐదో నెలలో కానీ ఏడో నెలలో కానీ నిద్ర చేయడానికి వెళ్ళాలి కదా. కానీ నేను వెళ్ళలేదు. ఇంకా మా ఆయన బిజీ బిజీగా ఉండడం వల్ల ఇంట్లో ఇంకేం కుదరలేదు వెళ్ళడానికి. ఆరో నెల కూడా తగలొస్తుంది. మా రిలేటివ్స్ది మ్యారేజ్ ఉంది, అందుకని మా వదిన వాళ్ళు పిల్లలు అందరూ గుంటూరు నుంచి అయితే వచ్చారు. మా రిలేటివ్స్ది మ్యారేజ్ ఉంది, అప్పుడు మా వదిన వాళ్ళు వస్తారు, వాళ్ళతో పాటు కలిసి వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఆగాము. పెళ్లిలో అయితే బాగా ఎంజాయ్ చేసాము. పెళ్లి కూతుర్ని వాళ్ళ ఊరి దగ్గర నుంచి తీసుకొని వచ్చి పెళ్లి కొడుకు వాళ్ళ ఊరి దగ్గర స్కూల్ దగ్గర కూర్చోబెడతారు. పెళ్లి కూతుర్ని తీసుకొని రావడానికి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి డీజే పెట్టుకొని అందరు కలిసి పెళ్లి కూతురు స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. పెళ్లి కూతుర్ని ఊరంతా ఊరేగించుకొని పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొని వస్తారు. అలా తీసుకొని వచ్చేటప్పుడు నేను, మా ఆయన, మా వదిన మేము ముగ్గురు కారులో కూర్చొని వచ్చాము చిన్నగా. మళ్ళీ ఇంటికి వచ్చి నలుగేసి స్నానాలు చేసి మళ్ళీ రెడీ అయ్యి ఇదంతా చేసేసరికి నైట్ నైన్ అయింది. ఇంకప్పుడు పెళ్ళి స్టార్ట్ అయిందనమాట. పెళ్ళి అయిపోయేసరికి ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్ అయిన తర్వాత మళ్ళీ ఫొటోస్ అవన్నీ దిక్కుంటా ఉన్నాము. తర్వాత ఇంకా పిల్లలు మేము అందరం కలిసి డ్యాన్స్
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే కచ్చ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
వేసేసాము, చాలా ఎంజాయ్ చేసాము. మా ఆయన నేనైతే డ్యాన్స్లు వేసాము, కానీ మా ఆయన అయితే అస్సలు డ్యాన్స్ వేయట్లేదు. ఎందుకంటే మా ఆయనకి డ్యాన్స్ వేయడం రావద్దు. అందుకని అక్కడ అందరూ మా వదిన వీళ్ళందరూ ఎయ్యి ఎయ్యి అని నెడుతున్నారు. అయినా కానీ మా ఆయన ఎట్లా నేనే వేస్తూ ఉన్నా. ముందు రోజు నుంచి నేర్చుకుందాం అది ఇది అని చెప్తే మా ఆయన నేర్చుకోకుండా మెదలకుండా ఊరుకున్నాడు. సరే నేనన్నా నేర్చుకుంటా అంటే అట్ట కూడా వద్దన్నాడు. సరే ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత మేమిద్దరం వేద్దామని చెప్పేసి అనుకోండి, నేను వేస్తా ఉంటుంటే మా ఆయనకి డ్యాన్స్ రాక అసలు వేయనే వేయట్లేదు. వాళ్ళందరూ ఎయ్యి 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 అంటున్నారు. ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలు వాళ్ళందరూ కూడా బాగా డ్యాన్సులు వేస్తున్నారు. ఇంకా మా కన్నయ్య ఏమో నిద్రపోయాడు. ఇంకా ఇంకా తర్వాత అదంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి నిద్రపోయాము. అప్పటికే మూడయింది. ఇంకా అప్పుడు టూ అవర్స్ పడుకున్నాము. మళ్ళీ మార్నింగ్ ఉదయాన్నే లేచాము. ఉదయం లేచి ఇంకా అందరం కలిసి బట్టలు అవన్నీ ఉతుక్కొని ఇంట్లో పని మొత్తం చేసుకొని మంచిగా ఉన్నాము. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆ రోజు నైట్ భద్రాచలం వెళ్దామని చెప్పేసి అనుకున్నారు. ఇంకా అందరూ రెడీ అవుతూ ఉన్నారు. మేము కూడా ఇంకా ఆ రోజు నైట్ రెడీ అయ్యాము. ఇంకా ఇంటింటికి వచ్చేసి ఇంకా అలాగా జంట జంటగా వెళ్తున్నారు. ఇంక అందుకని చెప్పేసి మేము కూడా రమ్మంటే మేము కూడా రెడీ అయ్యాము. బండేమో తుఫాన్ మాట్లాడారు. ఇంకా తుఫాన్లో ఇంకా అవన్నీ ఎక్కిస్తున్నారు. ఇంకా మా ఆయన కూడా బ్యాగ్లో అవన్నీ పైకి ఎక్కిస్తున్నాడు. ఇంక అందరు కూర్చోవాలంటే సరిపోదని ఇరుకిరుగ్గా ఉంటుందని మా బుడ్డోడు కోసం ఒక చిన్న ఫ్యాన్ తీసుకున్నాం మేము. ఇంకా అది కూడా ఎప్పుడైనా యూజ్ అవుతుందని చెప్పేసి అది మా ఎమ్మటే ఉంచుకుంటూ ఉంటాము. ఇంకా ఆ రోజు కూడా మేము బయలుదేరేటప్పుడు ఆ ఫ్యాన్ తీసుకొని మా బుడ్డోడిని వ్యాన్లో కూర్చొని ఉన్నాము. ఇంకా మా బుడ్డోడు ఇంకా గాలాడక నిద్ర వచ్చి ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. మా కన్నయ్య ఇంకా ఏడుస్తున్నాడని చెప్పేసి మేము ఇంకా వెళ్ళకుండా ఆగిపోవాల్సి వచ్చింది. ఇంకా అక్కడ కారులో నుంచి దిగేసి మేము ఇంకా ఇంటికి వచ్చేసాము. చిన్నగా లాంగ్ జర్నీ చేయాలా, త్రీ ఫోర్ డేస్ ఉండాలా, అప్పటికి మా కన్నయ్యకి ఫిఫ్త్ మంతే, అందుకని చెప్పేసి ఇంకా ఎందుకులే ఎంత జర్నీ చేయటం అని చెప్పేసి ఆగిపోయాము మేము. ఇంకా ఎలాగో రెడీ అయ్యి ఉన్నాము. నెక్స్ట్ డే అయితే ఇంకా ఆరో నెల తగిలిద్ది మా కన్నయ్యకి. అందుకని చెప్పేసి మా వదిన వాళ్ళు ఎలాగో గుంటూరు వెళ్తున్నారు. ఇంక అందుకని చెప్పేసి మా వదిన వాళ్ళతో కలిసి నేను మా ఆయన కూడా గుంటూరు బయలుదేరాము. ఇంకా బస్సు ఎక్కి. ఇంకా ఆ టైంకి బస్సులు అయితే అస్సలు ఖాళీ లేవు. ఇంకా మా వదిన వాళ్ళు ఖాళీ ఉన్న దగ్గర ముందు కూర్చున్నారు, మా వదిన పిల్లలు. నేను మా ఆయన ఇంకొంచెం మధ్యలో కూర్చున్నాము. ఇంకా బయలుదేరేటప్పుడే నైట్ నైన్కి బయలుదేరాము. మళ్ళీ ఇంకా గుంటూరు వెళ్ళేసరికి లెవెన్ అయింది. ఇంకా ఆ టైంలో ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలంటే కుదరదు. అందుకని చెప్పేసి మా వదిన ఇంకా మా ఆయన ఇద్దరు ఫ్రైడ్ రైస్ అవి తీసుకొని రా అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఫ్రైడ్ రైస్ అవి తీసుకొని వచ్చారు. ఇంకా ఆ రోజు ఫ్రైడ్ రైస్ తినేసి పడుకున్నాము మేము. ఇంకా ఇంకా నెక్స్ట్ డేనే మా వదినకి హాస్పిటల్లో డ్యూటీ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఉదయాన్నే పని అంతా చేసేసి వెళ్ళిపోయింది. ఇంకా మేము ఇంట్లోనే ఉన్నాము. కొంచెం సేపు పిల్లలు మేము ఇంకా ఆడుకున్నాము. గుంటూరు వెళ్ళామంటే ఖచ్చితంగా డీమార్ట్ చూడాల్సిందే. అలాంటిది గుంటూరు వెళ్ళి డీమార్ట్ చూద్దాం అనుకుంటే మా కన్నయ్య అప్పటికి ఏడుస్తున్నారు. నెక్స్ట్ డే వెళ్దాం అనుకుంటే ఇంకా మా కన్నయ్య అప్పటికే ఏడుస్తున్నాడు, ఇంకెందుకులే అని చెప్పేసి ఆగిపోయాము. అప్పుడు భద్రాచలం వెళ్దాం అనుకున్నాం కదా, అప్పుడు వెళ్ళకపోవడమే దేవుడు ఇలా మమ్మల్ని ఆపాడేమో అనిపించింది. ఎందుకంటే ఇక్కడ గుంటూరు వచ్చినా కూడా మా కన్నయ్య అస్సలు ఉండలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా మేము బయలుదేరి నెక్స్ట్ డేనే వచ్చేయాలి అనుకున్నాము. ఇంకా ఒక్కరోజు నైట్ ఉన్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ సండే వచ్చింది. సండే రోజు ఇంకా సండే రోజు మా వదిన కూడా డ్యూటీ లేదు, అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లోనే ఉంది. మా వదిన నేను ఇంకా బట్టలు అవన్నీ ఉతికేసి ఇంట్లో పని ఇంకా అదంతా చేసుకుంటూ ఉన్నాము. ఇంకా అన్నేమో ఇంకా దోశ పిండి, మటను, బ్రెయిన్, చికెను ఇవి తీసుకొని వచ్చాడు. ఇంకా అదంతా వండాలి కదా, నాకేమో రాదు, ఇంక మా వదినే చేసిద్ది. ఇక్కడికి వచ్చినా కానీ ఆమె చేసిద్ది, అక్కడ ఉన్నా కానీ ఆమె చేసిద్ది. టిఫిన్ చేయడానికి వదినకి డ్యూటీ ఉండేది కదా, అందుకని చెప్పేసి కుదరదు. ఇంక అందుకని చెప్పేసి ఆ రోజు దోశ పిండి తీసుకుని వచ్చింది. ఇంకా ఆ రోజు దోశలు వేసేసింది. దోశలు వేస్తే మా ఆయన, నేను, పిల్లలు మేమందరం తిన్నాము. కానీ మా వదిన తినలేదు. ఇంకా ఆమె తినేసరికి నైట్ నైన్ అయింది. మటను, చికెను, బ్రెయిన్ ఇవి మూడు ఎలా ఎలా చేసింది, ఏమేమి వేసింది వీడియోలో చూసేయండి. బ్రెయిన్ తింటే మంచిదంట. ప్రాసెస్ ఏంటో చూసేయండి. బ్రెయిన్ని మంచిగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి బ్రెయిన్లో కొంచెం సేపు ఉడకనియాలి. ఉడకబెట్టిన దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. కళాయి పెట్టుకొని నూనె వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఉడకబెట్టుకున్న బ్రెయిన్ కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు దాంట్లో వేసేసి బాగా కొంచెం సేపు కలిపేసేయాలి. అలా కలిపిన తర్వాత దాంట్లో కారం వేసుకొని ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే ఇంకంతే, బ్రెయిన్ కర్రీ రెడీ. ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేద్దాం. చికెన్ని బాగా వాష్ చేసుకొని బాగా ఉడకపెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇందాక ప్రాసెస్ లాగే కళాయి పెట్టుకొని నూనె వేసుకొని నూనె బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పసుపు వేయించుకొని బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దాంట్లో కొంచెం టమాటాలు వేసుకోండి. టమాటాలు మరీ ఎక్కువ వేసినా కానీ పుల్లగా ఉంటుందన్నమాట. అందుకని రెండు టమాటాలు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గిన తర్వాత మనం ఇందాకలా ఉడకబెట్టుకొని పక్కన పెట్టిన చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. ఇలా వేసిన తర్వాత కొంచెం కారం, ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. అలా వేయించిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసి కొంచెం సేపు ఉడకనియ్యండి. ఇంకంతే, చికెన్ రెడీ. ఇప్పుడు మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి. చికెన్ బ్రెయిన్ అయితే కొంచెం తక్కువ టైంలోనే అయిపోతుంది, ఎక్కువసేపు ఉడకబెట్టాల్సిన అవసరం ఉండదు. కానీ ఈ మటన్ మాత్రం కొంచెం ఎక్కువసేపు కుక్ చేయాల్సి వస్తుంది. అందుకని మటన్ని ఉడకబెట్టేటప్పుడే కొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టాలి. మటన్ని మంచిగా వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. బాగా ఎక్కువసేపు కొద్దిగా బాగా మెత్తగా ఉడికినంత వరకు ఉడకబెట్టుకొని ఇందాకలాగే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేగాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు వేసుకొని బాగా మగ్గనియండి. మగ్గిన తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్న మటన్ కూడా ఈ తాలింపులో వేసేసి కారం, ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసి బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొద్దిసేపు మగ్గనిస్తే కూర రెడీ.
అయిపోయాయండి కర్రీస్ చేయడం. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొంచెం గ్రేవీ లాగా చేసుకుంటేనే మంచిగా ఉంటుందన్నమాట కూర. ఇప్పుడు ఈ కూర అవన్నీ చేసేసరికి ట్వెల్వ్ అయింది. మా కన్నయ్యకి ఇంకా స్నానం చేయించలేదు. ఇంకా ఈ కర్రీస్ ఇవన్నీ రెడీ అయిపోయి స్టవ్ ఖాళీగా లేదు, అందుకని చెప్పేసి కర్రీస్ అన్నీ అయిపోయిన తర్వాత మా కన్నయ్యకి నీళ్ళు పెట్టా. ఇంకప్పుడు మా కన్నయ్యకి నీళ్ళు పెట్టి స్నానం చేపించేసా. మా ఆయన కానీ నేను కానీ మటన్ కానీ బ్రెయిన్ కానీ ఏం తినము, చికెన్ ఒకటే తింటాము. చికెను ఫిష్ అయితే బాగా తింటాము, ఇంకా వేరే ఏం తినము. ఇంకా మా ఆయన నేను ఇంకా ఇద్దరం తినేసాము. తినేసి మేము కూడా ఇంకా బయలుదేరదాం అనుకొని రెడీ అయ్యాము. మార్నింగే రెడీ అయ్యాము బయలుదేరదాం అనుకొని. కానీ ఇంకా ఇవన్నీ చేసుకొని ఇదంతా ఉండేసరికి మధ్యాహ్నం ట్వెల్వ్ వన్ అయింది. ఇంకా అదేసరికి మా వదిన వాళ్ళ అత్త పెద్దమ్మ అయింది నాకు, ఆమె వస్తుంది ఆగండి అనేసరికి మేము ఇంకా అంతే చూస్తా చూస్తా ఆగాము. అప్పటికి ఇంకా నైట్ అయింది, ఫైవ్ అయింది. ఇంకప్పుడు అప్పుడు వచ్చింది ఆ పెద్దమ్మ. ఆ పెద్దమ్మ వచ్చిన దాకా ఆగాము మేము కూడా. ఇంకా ఆమె వచ్చిన తర్వాత చిన్నగా బయలుదేరదామని ఇంక అంతే ఉన్నాం మేము కూడా. మా కన్నయ్య కోసం డ్రెస్సులు తీసుకుని వచ్చిండ్రు. అలాగే నేను నిద్ర చేయడానికి వెళ్ళా కదా, చీర పెట్టింది మా పెద్దమ్మ ఏమో. ఇంకా అటు ఇటు మేము బయలుదేరేసరికి ఈవినింగ్ సిక్స్ అయింది. ఇంకా అప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళాము. బస్ స్టాండ్కి వెళ్ళి ఇంకా అక్కడ బస్సు ఎక్కాము. మళ్ళీ ఇంకా అక్కడ బస్సు ఎక్కిన తర్వాత ఏమన్నా తిందామని చెప్పేసి మా ఆయన ఏదో ఒకటి తీసుకొని రమ్మన్నాను. బస్సులో తినటానికి స్నాక్స్ కానీ అవి ఏవో ఒకటి తీసుకొని రమ్మన్నాను. మా ఆయన బస్ దిగి వెళ్ళాడు. అక్కడ అన్నీ ఉన్నాయి, స్నాక్స్ కానీ ఫుడ్ కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకప్పుడు తీసుకొని రావడానికని వెళ్ళాడు. అదే టైంకి బస్ కదిలింది. ఇంకా నాకు చాలా భయం వేసింది, ఈ బస్ కదిలింది ఇంకా రాలేదు ఏంది అని చెప్పేసి. బస్సు అలా టర్న్ అవుతుంది. ఇంకా అంతలోపే మా ఆయన వచ్చేసింది. బిస్కెట్ అను చిన్న పునుగులు తీసుకొని వచ్చింది. ఇంకా అవి తిన్నాం. అదే టైంలో బస్ ఓపెన్ చేస్తున్నారు. అక్కడ బస్కి పూలు అవన్నీ కట్టేసి అక్కడ చాలా మంది వచ్చారు. చాలా బాగుంది. బస్సు ఓపెన్ చేశారు అప్పుడే ఫస్ట్. బస్సులో మంచిగా ఫోన్ చూసుకుంటా ఉన్నాము నేను మా ఆయన. ఇంకా మా కన్నయ్య ఏమో నిద్రపోతున్నాడు. గుంటూరు నుంచి మళ్ళీ మా ఊరికి వచ్చేసరికి తొమ్మిది అయింది. అక్కడ జంక్షన్లో ఆటోలెక్కి మళ్ళీ మా ఊరికి రావాలా. అప్పుడేమో ఫుల్గా వర్షం వస్తుంది, ఇంకా ఆటోలు ఏం లేవు అక్కడ, ఇంకా చీకటిగా ఉంది, కరెంటు కూడా పోయింది. ఇంకప్పుడు ఇంకా మా ఆయన ఫోన్ చేసేసి మా బాబాయిని బైక్ తీసుకొని రా ఇక్కడ జంక్షన్ ఆటోలో లేవు అని చెప్పేసరికి ఇంకా ఆయన బండి తీసుకొని వచ్చాడు. అదే టైంకి అటు నుంచి రెండుచింతల నుంచి ఒక అన్న వస్తున్నాడు ఈ ఊరికి, మా తెలిసిన ఆయనే. ఇంకా ఆ అన్న కూడా బండి ఎక్కించుకొని వెళ్దాం అని చెప్పేసి ఆగాడు. ఇంకా రెండు బండ్లు ఉన్నాయి, నేను మా బుడ్డోడు ఒక బండి మీద ఎక్కాము, మా ఆయన ఒక బండి మీద ఎక్కాడు. ఇంకా ఇంటికి వచ్చేసాము చిన్నగా. ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే నుంచే మా కన్నయ్యకి బాగా ఫీవర్ వచ్చేసింది. ఈ ఊర్లు ఈ పెళ్ళి ఇదంతా తిరిగి ఇదంతా చేసేసరికి మా కన్నయ్య చాలా ఇబ్బంది పడ్డాడు, అసలు చాలా ఏడ్చాడు. ఆ రోజు నాలుగైదు రోజులు అయితే అసలు పిల్లగాడు పిల్లగాడిలాగా లేడు. ఇంకా అసలు అప్పుడు అర్థమైందండి, ఎటు వెళ్ళకూడదు ఎటు తిరగకూడదు అని చెప్పేసి పిల్లగాడు పెద్ద అయ్యే వరకు. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.